మైత్రి అయితే వాళ్ళ కొడుకు విక్కీని తీసుకొని రమ్య వాళ్ళ ఇంటికి వచ్చి ఇలా గొడవ పడుతూ ఉంటుంది. ఏంటి నీ కొడుకుని ఉసిగొల్పి పంపుతున్నావా? నీ కొడుకు నా కొడుకును కొడుతున్నాడంట అని చెప్పి అంటూ ఉంటుంది. అది వినగానే అక్కడ ఉన్న రమ్య అయితే ఒక్కసారిగా షాక్ అవుతుంది. మా కొడుకు అలాంటి వాడు కాదు అని చెప్పి అంటూ ఉంటుంది. అది వినగానే అక్కడ ఉన్న టీచర్ కూడా అవునండి, మీ అబ్బాయి అందరికీ ఎలా కొడుతున్నాడంట, మీ అబ్బాయి అల్లరి చాలా పెరిగిపోయింది, మీ అబ్బాయిని మీరు కొంచెం కంట్రోల్లో పెట్టండి, మీ అబ్బాయి మీరు కంట్రోల్ చేయకపోతే మీ ఇక మీద మీ అబ్బాయి స్కూల్లో ఉండడం కష్టం, ఒక్కసారి మీరు స్కూల్కి వచ్చి రేపు మాట్లాడండి, ఈ ఈ విషయం హెడ్ మాస్టర్ వరకు వెళ్ళింది, మీరు స్కూల్కి వచ్చి మాట్లాడాక అప్పుడు బుజ్జిని స్కూల్లో ఉంచాలో లేదో తేలు తేలుద్దామని చెప్పి అంటూ ఉంటారు. అది వినగానే రమ్య అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇంతలో అక్కడ ఉన్న మైత్రి ఇలా అంటూ ఉంటుంది, ఏంటి రేపు స్కూల్కి రావడమా? తన భర్త తనను వదిలేసి ఊరును వదిలేసి వెళ్ళిపోయాడు, ఇంకెక్కడ వస్తారు భర్త భార్య ఈ బుజ్జి కోసం అని చెప్పి అంటూ ఉంటుంది. అది వినగానే రమ్య అయితే ఏంటి చేతికి హక్కు దొరికింది కదా అని నువ్వు ఎక్కువగా రెచ్చిపోకు మైత్రి, ఎందుకు అలా వాగుతున్నావు? నేను నా నేను నా భర్త విడిపోతే నీకెందుకు, కలిసి ఉంటే నీకెందుకు, మాకు మాకు మధ్యలో ఎన్నో ఉంటాయి, అయినా నీకెందుకు మధ్యలో, నీ నీ విషయం నువ్వు చూసుకో అని చెప్పి రమ్య అయితే మైత్రికి వార్నింగ్ ఇస్తుంది. అది వినగానే అక్కడ ఉన్న మైత్రి అయితే ఏంటి రమ్య నువ్వు అలా వాగుతున్నావు, ఇప్పుడు ఈ ఊరికి పెద్ద నేను, నా మాట శాసనం, నువ్వు అది దృష్టిలో పెట్టుకొని నాతో అలా మాట్లాడు, ఎందుకంటే నేను ఏమైనా చేయగలను అని చెప్పి మైత్రి రమ్యకు ఆ రమ్యతో అంటూ ఉంటుంది. అది విని రమ్య అయితే ఏం మాట్లాడకుండా మౌనంగా ఉంటుంది. ఇంతలో అక్కడే ఉన్న వాళ్ళ చిన్న చిన్న అత్తయ్య కూడా సైలెంట్గా ఉంటారు. Please subscribe.